Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. ఎందుకంటే వానాకాలం సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది పూర్తి స్థాయిలో అందరికైతే రాలేదు కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారు, అలాగే మన తెలంగాణలో మొత్తం సాగు చేసే భూమి అన్నిటికీ రైతు భరోసా వస్తుందా లేదా కొంతవరకు అయితే ఆపేస్తున్నారని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. మనమైతే ఈరోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి, అలాగే ఇంకా ఎవరికైతే డబ్బులు అయితే జమ కాలేదో వాళ్ళకి ఎప్పుడు డబ్బులు అయితే వస్తాయి, వాటి గురించి కూడా మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఈ రైతు భరోసా పథకం అనేది చాలా ఇంపార్టెంట్ అయితే అయిపోయిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆర్థిక ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఉండడానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అలవాటు చేసిందండి రైతు బంధు పేరు. సో రైతు బంధు పేరుతోనే గతంలో మనకి సంవత్సరానికి పదివేల రూపాయలు అయితే ఇచ్చారు కదా ఎకరానికి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా పదిహేను వేలే ఇస్తామని మాట ఇచ్చారు. కానీ మాట మీద వచ్చేసి మన ప్రభుత్వం లేదే అనుకోవచ్చు. ఎందుకంటే పదిహేను వేలు కాస్త పన్నెండు వేల రూపాయలు చేయడం అయితే జరిగింది. ఆ పన్నెండు వేలు కూడా మొత్తంగా సాగు చేసే భూమి అన్నిటికీ వస్తుందంటే అన్నిటికీ కూడా రావడం అయితే లేదండి. ఇప్పుడు దాకా చూసుకుంటే జూలై పద్దెనిమిదో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఎంతవరకు అయితే వచ్చిందో అంటే దాదాపుగా ఒక ఎనభై శాతం నుంచి తొంభై శాతం మధ్యలోనే ఉండడం అయితే జరిగిందండి. మిగతా రైతులకైతే డబ్బులు అయితే రాలేదు. వాళ్ళకు కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తూనే ఉన్నారు. సో ఆయన చెప్పిన విధంగానే ఇప్పటికే చాలా వరకు అయితే రైతుల ఖాతాలో రాని వారు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన కొత్త వాళ్ళకైతే ప్రజెంట్ అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ గతం నుంచి పొందుతున్న వారికైతే రైతు భరోసా సంబంధించిన పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఆల్రెడీ అయితే రావడం అయితే జరిగింది. కొంతమందికి అయితే మధ్యలో మిస్ అయి ఉండవచ్చు, వాళ్ళు కూడా ఈ నెలలో మొత్తంగా కవర్ అయితే చేసుకుంటూ, అలాగే పది నుంచి ఇరవై ఎకరాలు కలిగిన రైతులు కూడా ఈ ఏదైతే నెల ఆఖరు అవుతుందో అప్పటి వరకు అందరికైతే వచ్చేస్తాయని మనకైతే మన అధికారులు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో.